Peddapalli పట్టణంలోని 8వ కాలనీలో పట్టణ అధ్యక్షులు Gundeti Rajesh ఆధ్వర్యంలో రాబోయే కార్పొరేషన్ ఎన్నికలకు సంబంధించి పార్టీ కార్యకర్తల సమావేశం భవానీ గార్డెన్లో నిర్వహించారు. ఈ సందర్భంగా క్షేత్రస్థాయిలో కార్యకర్తల అభిప్రాయాల్ని తెలుసుకునేందుకు జిల్లా స్థాయి నాయకులతో కమిటీని ఏర్పాటు చేసినట్లు మండల అధ్యక్షుడు రాజేష్ తెలిపారు. ప్రతి డివిజన్ నుండి పోటీ చేసే ఆశావాహులు, డివిజన్ బూత్ కమిటీ సభ్యులు, ముఖ్య కార్యకర్తలు పాల్గొని వారి వారి అభిప్రాయాలను తెలపాలని అన్నారు.
ఫిబ్రవరిలో రాబోయే ఎలక్షన్ కోసం మా డైనమిక్ ఎమ్మెల్యే రాష్ట్ర ఆదేశం మేరకు ఈరోజు కాలనీకి సంబంధించిన ఏ డివిజన్ల అభ్యర్థుల ఆశావాహులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా వాళ్ళ అభ్యర్థన తీసుకుంటున్నాము. మరి దాదాపుగా ఒక 1000 కోట్లతో డెవలప్ చేసింది కాబట్టి రాష్ట్ర ఠాకూరు మరి అవన్నీ ప్రజలకు తీసుకెళ్లాలని చెప్పి చెప్పడం జరిగింది. ఖచ్చితంగా దాదాపుగా రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది, రుణమాఫీ చేయడం జరిగింది, సన్నాలకు 500 బోనస్ ఇవ్వడం జరిగింది. మరి రాష్ట్రాలకు దాదాపుగా 1 into 800, మరి 3 into 800 తీసుకొచ్చిండు. దాదాపుగా ఒక 30,000 కోట్ల రూపాయలతో ఈ రామగుండం కాన్స్టిట్యూన్సీ డెవలప్ చేస్తుంది కాబట్టి రాబోయే ఎలక్షన్లో మరి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టాలని చెప్పి మరి ఇక్కడ ఉన్న కాలనీ వాసులందరూ కూడా మరి కాంగ్రెస్ పక్షాన కోరుతున్నాం. Thank you.
Ramagundam MLA గౌరవ రాజ్ ఠాకూర్ భక్త గారు, అలాగే నా దైవ సమానులైనటువంటి దుద్దిల్ల శ్రీధర్బాబు గారి ఆదేశాల మేరకు ఈ రోజున ఏ డివిజన్ కాలనీలో ఉన్నటువంటి 7 డివిజన్లలో కాంగ్రెస్ అభ్యర్థుల గురించి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. సమావేశానికి రామగుండం కార్పొరేషన్ నుంచి నాయకులందరూ అబ్జర్వర్గా రావడం జరిగింది. 7 డివిజన్లలో కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం కార్యకర్తలందరూ ఏకతాటిపై గట్టిగా పనిచేసి గెలిపించుకొని రాజ్ ఠాకూర్ అన్న చేతుల, మా దైవ సమస్య చేతుల పెడతామని చెప్పేసి తెలియజేస్తూ కార్యకర్తలందరూ కలిసికట్టుగా పనిచేయాలని భరోసా తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన నా మిత్రమండలందరికీ ధన్యవాదాలు.